కనిపిస్తుంది.
నీట్గా
కనిపిస్తుంది.
కనపడుతుంది.
ఇప్పుడు కనిపిస్తుంది.
ఎట్లా ఎట్లా మేనేజ్ చేస్తున్నారు?
కొంచెం దూరం.
కుడి కన్ను అయింది కదా,
ఎడమ కన్ను ఆపరేషన్ అయిందమ్మ.
కుడి కన్ను మబ్బు కనిపిస్తుందా ఇప్పుడు?
మాకు అనిపిస్తున్నది అయితే ఇక అద్దాలు లేకుంటే బాగా స్ట్రగుల్ అయ్యి nizamabad చేయించుకున్నా కానీ ఇక ఈ కన్ను అమ్మ ఇక అద్దాలు పెట్టుకోకుంటే ఇట్లా నరాల ఇట్లా గుంజినట్టు అవుతుంది.
కుడి కన్ను కూడా మోతిబిందు ఉంది, ఆపరేషన్ చేసుకోవాలి.
భయం పడుతున్నది, భయం పడుతుంది.
ఏం కాదు, ఒక కన్ను వేసుకున్నాం కదా, దానిలోనే ఇంకొకటి కూడా అవుతుంది. అర్థం అద్దంలో గీతలు ఎటువైపు ఉన్నాయి చెప్పు, కనిపిస్తున్నాయా గీతలు? అవుతున్నాయి.
ఇటు ఇటే ఉన్నాయి కానీ
ఇప్పుడు కుడి ఎడమ కన్ను మూసుకోము,
ఇటే కొడుతుంది, ఎటు కొడుతున్నది, కొడుతుంది, ఇటే కొడుతుంది.
పక్కన.
తగ్గిపోతుంది. ముందు అనుకుంటారు. ఇది ఆపరేషన్ అయిందమ్మా, ఇది ఆపరేషన్ చేయాలి, తీసుకుంటావా?
చేసుకోను అంటున్నా.
బాగుందా? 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 ఇంకా బాగుందా? చూస్తాను. లయన్స్ కంటి ఆసుపత్రి armur నవనాథపురంలో ప్రతిరోజు కంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మార్నింగ్ ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు కంటి పరీక్షలు నిర్వహిస్తాము. ఉచితంగా కంటి ఆపరేషన్లు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి గురువారం మోతిబిందు ఉన్న వారికి ఉచితంగా కంటి ఆపరేషన్ నిర్వహిస్తున్నాము. ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం కూడా అతి తక్కువ ధరలో మోతిబిందు తీసివేసి లోపల ఇంట్రాఆక్యులర్ లెన్స్ ఐఓఎల్ వేయడం జరుగుతుంది. ఇక్కడ అన్ని రకాల కంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. పరిసర గ్రామ ప్రజలు ఇట్లాంటి సేవలను వినియోగించుకొని తక్కువ ఖర్చులో ఎక్కువ ట్రీట్మెంట్ తీసుకోగలరని కోరుతున్నాను. మరి లయన్స్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో కంటి పరీక్షలు నిర్వహించి వారిలో దృష్టిలోపం ఉన్న పిల్లలకి సెలక్షన్ చేసుకొని వారికి ఉచితంగా కంటి అద్దాలు ఇవ్వడానికి కూడా లయన్స్ ఆధ్వర్యంలో నిర్ణయం నిర్ణయం చేయడం జరిగింది. వారికి కూడా ఉచితంగా కళ్ళద్దాలు ఇస్తాం.